హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel, friends. నిన్నటి మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ ఢిల్లీ క్యాపిటల్స్ పై 67 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. సో అద్భుతమైన ఆల్రౌండ్ షోతో అదరగొట్టేసింది ఎస్ఆర్హెచ్ అని చెప్పుకోవచ్చు. సో ఫోర్త్ ప్లేస్ నుంచి సెకండ్ ప్లేస్కి రెండు స్థానాలు ఎగబాకడం అయితే జరిగింది. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, దినేష్ కార్తిక్ వరల్డ్ కప్లో ఉంటాను అని ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇదివరకే జితేష్ శర్మ, రిషబ్ పంత్, సంజు శాంసన్ల పేర్లు బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు దినేష్ కార్తిక్ పేరు కూడా పరిగణలోకి తీసుకోవాలని ఆయన సూచించడం అయితే జరిగింది. ఒకవేళ రాహుల్ ద్రావిడ్, రోహిత్ శర్మ అండ్ అజిత్ అగర్కర్ ఈ ముగ్గురు ఏ డెసిషన్ తీసుకున్నా కానీ నేను గౌరవిస్తాను అని కూడా తను చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే వీరు ముగ్గురు నిజాయితీ గలవారు. ఏది సెలెక్ట్ చేసినా అంటే టీం అత్యుత్తమంగా సెలెక్ట్ చేస్తారని కూడా అభ్యంతరం వ్యక్తం చేశాడు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వరల్డ్ కప్కి నేను అందుబాటులో ఉంటాను అని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఈ రాహుల్ ద్రావిడ్ కానీ, రోహిత్ శర్మ కానీ, అజిత్ అగర్కర్ కానీ ఏ నిర్ణయం తీసుకుంటారనేది వాళ్ళకే వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు రిషబ్ పంత్. సో ఫస్ట్ డాట్ బాల్ అయితే బాగానే వచ్చింది ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో. ఆ తర్వాత ట్రావిస్ హెడ్ వీర విహారం అయితే సృష్టించడం అయితే జరిగింది. సెకండ్ బాల్ నుంచి మామూలుగా స్టార్ట్ అవ్వలేదు. 3 అవర్స్ ముగిసేసరికి 50 వరకు అయితే రావడం జరిగింది. ఆ తర్వాత 5 అవర్స్ ముగిసేసరికి 125, 6 అవర్స్ ముగిసేసరికి 131. ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే బాగానే వచ్చింది. పవర్ ప్లే మంచి అద్భుతమైన స్టార్ట్ అయితే లభించడం జరిగింది అభిషేక్ శర్మ అండ్ ట్రావిస్ హెడ్.
వీరిద్దరూ గత కొన్ని మ్యాచెస్లో చాలా వరకు అయితే పార్ట్నర్షిప్స్ అయితే చేయడం జరిగింది. ఆర్సీబీతో ఎక్కడైతే ఆపేసారో అక్కడి నుంచే మళ్ళీ అదే బ్యాటింగ్ని పునరావృతం చేశారనే చెప్పుకోవచ్చు. అయితే 131 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత కుల్దీప్ యాదవ్కి రిషబ్ పంత్ బౌలింగ్ ఇవ్వడం జరిగింది. 7.2 ఓవర్స్లో అభిషేక్ శర్మని 46 రన్స్ వేసి పెవిలియన్కి పంపడం అయితే జరిగింది కుల్దీప్ యాదవ్. ఆ తర్వాత వచ్చినటువంటి ఐడెన్ మార్క్రమ్ని కూడా త్వరగానే తన గుప్పెట్లో వేసుకోవడం అయితే జరిగింది. సో 33 for the loss of, అంటే 133 for the loss of 2 wickets. అక్కడ నుంచి చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ అయినట్టే బిల్డ్ అయింది. క్లాసన్ని అక్షర్ పటేల్ అవుట్ చేయడం అయితే జరిగింది. సో ట్రావిస్ హెడ్ కూడా 89 రన్స్ అయితే చేయడం అయితే జరిగింది. జస్ట్ 32 బాల్స్, దీంట్లో 6 సిక్సర్లు 11 ఫోర్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ తర్వాత పార్ట్నర్షిప్ బిల్డ్ అవ్వట్లేదు అనుకుంటున్న రన్ రేట్ కూడా చాలా వరకు అయితే తగ్గిపోయింది మిడిల్ ఓవర్స్లో. అయితే నితీష్ కుమార్ రెడ్డి అండ్ షాబాజ్ అహ్మద్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే పుటప్ చేశారు. 60+ పార్ట్నర్షిప్ అయితే పుటప్ చేశారు. సో షాబాజ్ అహ్మద్ మంచి 50 కూడా కంప్లీట్ చేయడం అయితే జరిగింది. 37 రన్స్ వేసి నితీష్ కుమార్ రెడ్డి అవుట్ అవ్వడం అయితే జరిగింది. సో వచ్చినటువంటి అబ్దుల్ సమద్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. 13 రన్స్ వేసి తను అవుట్ అవ్వడం అయితే జరిగింది. Pat Cummins కూడా రన్అట్ అయితే అవ్వడం జరిగింది 1 రన్కే. కానీ లాస్ట్ వరకు షాబాజ్ అహ్మద్ మంచి స్కోర్ అయితే అందించడం అయితే జరిగింది. 266 for the loss of 7 wickets అయితే ఉండడం జరిగింది. ఈ మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వాషింగ్టన్ సుందర్ని తీసుకోవడం అయితే జరిగింది. కానీ తనకి స్ట్రైక్ అయితే రాలేదు. సో వికెట్స్ కనుక చూస్తే కుల్దీప్ యాదవ్కి 4 వికెట్లు వచ్చాయి. జస్ట్ 55 రన్స్ మాత్రమే ఇచ్చాడు. చాలా వరకు ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు. 55 రన్స్ అంటే ఆషామాషి విషయం అయితే కాదు, ఎక్స్పెన్సివ్గానే చెప్పుకోవచ్చు. అండ్ 29 రన్స్ ఇచ్చి ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది అక్షర్ పటేల్. కాస్త కోస్త పర్వాలేదని చెప్పుకోవచ్చు. ముఖేష్ కుమార్ ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం అయితే జరిగింది. సో అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్ కూడా మంచి స్టార్టే లభించింది.
ఇనిషియల్గా పృథ్వీ షా 4 ఫోర్లు వరుసపెట్టి బాదడం అయితే జరిగింది. సో 16 ఎగ్జాక్ట్గా స్కోర్. ఆ 16 రన్స్ దగ్గరే పృథ్వీ షా యొక్క వికెట్ కూడా కోల్పోవడం జరిగింది. ఆయన్నే రన్ స్కోర్ చేశాడు కాబట్టి ఆయన్నే ఆ 16 రన్స్ దగ్గర అవుట్ అవడం అయితే జరిగింది. So 16 for the loss of 1. ఆ తర్వాత డేవిడ్ వార్నర్ కూడా త్వరగానే వెళ్ళిపోవడం జరిగింది. మెకెట్ అండ్ అభిషేక్ పోరెల్ మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. కానీ అన్ఫార్చునేట్లీ మెకెట్ 65 రన్స్ అయితే చేయడం అయితే జరిగింది, అవుట్ అవ్వడం జరిగింది జస్ట్ 20+ బాల్స్లోనే. ఆ తర్వాత 42 రన్స్ వేసి ఎప్పుడైతే అభిషేక్ పోరెల్ అవుట్ అయ్యాడో రన్స్ రావడం చాలా కష్టంగా మారింది. ఎందుకంటే లలిత్ యాదవ్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోతున్నాడు, అక్షర్ పటేల్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోతున్నాడు, క్రిస్టన్ స్టబ్స్ కూడా ఆకట్టుకుంటాడు అనుకున్నటువంటి క్రిస్టన్ స్టబ్స్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. 10 రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రిషబ్ పంత్ ఒంటరి పోరాటం చేసి లాస్ట్ వరకు క్రీజ్లో ఉండడమే జరిగింది. కానీ తన టీం కంటూ విజయం అయితే అందించలేకపోయాడు. కానీ రిషబ్ పంత్ వచ్చిన ఆర్డర్ అనేది నా దృష్టిలో రాంగ్. ఎవరైనా ఇదే చెప్తారు. ఎందుకంటే తను గనక వన్ డౌన్లో వచ్చి ఉండుంటే కదా వేరే విధంగా ఉండేది. సో 44 రన్స్ వేసి నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది. 199 రన్స్కి అయితే కొలాప్స్ అయింది ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్స్ అనే చెప్పుకోవచ్చు. ఇక వికెట్స్ కనుక చూస్తే 19 రన్స్ ఇచ్చి 4 వికెట్స్ తీసుకున్నాడు నటరాజన్. ఆ తర్వాత భువనేశ్వర్కి, వాషింగ్టన్ సుందర్కి తలా ఒక్కొక్క వికెట్ రాగా 2-2 వికెట్స్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తంగా 199 రన్స్కి ఆల్అవుట్ అయితే అవ్వడం జరిగింది. కానీ నేను అనుకున్నట్టుగా అయితే నటరాజన్కి player of the match award వస్తుంది అనుకున్నాను, కానీ అది జరగలేదు. అది ట్రావిస్ హెడ్ని వరించింది player of the match award. ఎందుకంటే ఎకనామికల్గా బౌలింగ్ చేశాడు కదా, రన్స్ కూడా చాలా తక్కువనే ఇచ్చాడు. కానీ 50 చేసినటువంటి ట్రావిస్ హెడ్ని వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మ్యాచ్ కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీ మధ్య మ్యాచ్లో ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా నైట్ మ్యాచ్ జీటీ వర్సెస్ పంజాబ్. గత మ్యాచ్లో పంజాబ్పై జీటీ ఈసారి ఏమైనా ప్రతీకారం తీర్చుకుంటుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే 199 రన్స్ స్కోర్ చేసినా కానీ దాన్ని అద్భుతంగా పంజాబ్ చేస్ చేయడం జరిగింది కదా. మరి ఈసారి రివెంజ్ ఏమన్నా తీర్చుకుంటుందా అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.